హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి మళ్ళీ ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ అనమాట. సో ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉన్నాం కదా. సో మీరు కూడా కొత్తగా కనుక మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే, బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన షాప్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో టాప్స్ అయితే ఈ రోజు latest models, full parcels, full varieties అయితే చాలా వచ్చేసినాయి. సో ఈ రోజు కొంచెం బిజీగా ఉంది పార్సిల్స్ ఓపెన్ చేయడంలో కొత్త స్టాక్ లో. సో ఇప్పుడే ఓపెన్ చేసిన ఒక హాట్ సూపర్ ఐటమ్ ఈ రోజు అయితే మీకు ఇస్తున్నాను. సో జనరల్ గా 3 పీస్ సెట్స్.
చూస్తేనే తెలిసిపోతుంది, సూపర్ ఉంది. సో 3 పీస్ సెట్స్ ప్రెసెంట్ అయితే బాగా ట్రెండింగ్ గా ఉన్నాయండి. ఎవ్వరు కూడా అసలు టాప్స్ లెగ్గిన్స్ కన్నా కూడా ఈ ఎండాకాలం పర్ఫెక్ట్లీ 3 పీస్ సెట్స్ కి బాగా.
సో దీంట్లో ఒక స్పెషల్ ఉందండి.
Yes sir.
Actual గా ఇలాంటి హెవీ ఫాయిల్ ఐటమ్ 480లో ఉంది, 500 లో ఉంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి 550లో కూడా ఉంది.
Yes sir.
So ఈ రోజు మాత్రం ఒక సూపర్ ప్రైస్ లో దొరికింది మనకి. సో అదే సూపర్ ప్రైస్ మీకు అందిస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. L size, XL size, double XL size, మూడు సైజెస్ లో అవైలబుల్ ఉంది.
డబుల్ XL కూడా ఉంది, ఎక్సెల్ ఉంది, L size కూడా ఉంది.
యా, డబుల్ XL కూడా ఉంది. సో అసలు ఈ 8 ఎలా వస్తాయి, ఏం డిజైన్స్ అన్ని క్లియర్ గా చూపిస్తాను. చక్కగా సెట్ వైజ్ ఆర్డర్ పెట్టుకోండి. ఇవి ఒక సెట్ కి 8 వస్తాయి, ఒక Bag కి 8 వస్తాయి.
Okay sir.
ఖచ్చితంగా 8 తీసుకోవాల్సిందే, ఎందుకంటే రీసెలర్స్ కాబట్టి మీకు మంచి ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను. ఎందుకంటే యాక్చువల్ గా కాస్ట్ దాంట్లో 8లో 4 కూడా ఇచ్చాను, దీంట్లో మాత్రం అవకాశం లేదు, ఎందుకంటే ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను.
Yes sir.
సో తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకుంటే మాత్రం మన వీడియోలోకి వెళ్ళి ఈ డిజైన్స్ మోడల్స్ అంటే వాచ్ చేద్దాం.
Sure sir. So మన షాప్ నుంచి ఏ కలెక్షన్ రిలీజ్ అయినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు సారీస్ అయినా డ్రెస్సెస్ అయినా ఏదైనా కూడా.
సో ఇది ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది, mirror Work.
Yes sir.
So lining అవసరం లేదండి, చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. మొత్తం కూడా హెవీ గోల్డ్ ఫాయిల్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఉంటుంది, pure 100% కాటన్ ఉంటుంది.
Pure cotton heavy fabric అనమాట.
సో ప్యాంట్
సో చూసారు కదా ఎంత హెవీ క్వాలిటీ ఉందో విత్ మనకి.
కి నాడా వస్తుంది, ప్యాంట్ కి నాడా, మళ్ళీ ఎలాస్టిక్ అడ్జస్ట్మెంట్ వస్తుంది.
ఎస్ సార్. బ్యాక్ సైడ్ మనకి ఎలాస్టెడ్ అడ్జస్ట్మెంట్. సో ఫ్రంట్ అంతా కూడా మనకి అడ్జస్టబుల్ గా మనకి నాడా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ప్యూర్ కాటన్ లో అనమాట.
పాకెట్.
ఓ విత్ పాకెట్ కూడా. Yes sir.
So ఎవరైనా ముందుకెళ్ళిపోయి ఉంటే గనక వీడియోలో ఒకసారి వాళ్ళ కోసం మళ్ళీ చెప్తాను, వెనక మొత్తం ఓపెన్ చేసి చూపించాను అని. Pant, Top,
Yes sir. Pure cotton అండి. Yes sir.
Dupatta.
పెద్ద దుపట్టా షిఫాన్ స్టైల్ విత్ మనకు వచ్చరికి మంచి షేడెడ్ బాందిని.
సో సూపర్ గా ఉంటుంది. టై అండ్ I మంచి స్పెషల్ దుపట్టా.
నైస్. అవును సార్, అవును.
సో ఒక బ్యాగ్ లో 8 వస్తాయండి.
8 pieces.
So L size కావాలంటే ఎల్ తీసుకోండి, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ తీసుకోండి, కానీ సెట్ వైజ్ తీసుకోండి. ఒక సెట్ లో 8 వస్తాయి.
Yes sir.
So ఎందుకు 8 ఖచ్చితంగా ఇంతకుముందు 4 కూడా ఇచ్చావు కదా అన్న అంటే ఇచ్చాను, కానీ ఇది ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, దానివల్ల 4 ఇవ్వను. ఖచ్చితంగా 8 కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి.
Yes sir.
So ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 439 రూపీస్ మాత్రమే, కేవలం 439 రూపాయలు మాత్రమే. XL size, L size available ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది.
So మంచి గ్రాండ్ అనమాట. డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఏదైనా కానీ
బాగున్నాయి, నైస్ డిజైన్స్ కూడా. ఇప్పుడే అండి మీకు పార్సిల్ ఓపెన్ చేసాము. అండ్ న్యూ డిజైన్స్ అనమాట. ఎస్పెషల్లీ అసలు ఈ బాటమ్స్ డిజైన్స్ అయితే చాలా అంటే బాగున్నాయి విత్ పాకెట్ తో. ఇది మనకి రెడీమేడ్ లుక్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్యాక్ వచ్చేసరికి మనకి ఇలా నీట్ గా ఎలాస్టెడ్, ఫ్రంట్ ఇలా అడ్జస్టబుల్. అండ్ షిఫాన్ లో మనకి మంచి షేడెడ్ దుపట్టా అనమాట. అండ్ మనకి ఫ్రంట్ మాత్రం అన్నిటికీ థ్రెడ్ వర్క్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. రియల్లీ నైస్ అండి. అండ్ థర్డ్ కలర్ మంచి పీచ్ ఆరెంజ్ అండ్ ఎక్స్ట్రాడనరీగా ఉంది. రామా గ్రీన్ తో మంచి మ్యాంగో బుట్టా డిజైన్ ఇచ్చారు.
చాలా హెవీ ఉంది క్వాలిటీ, చాలా మస్తుగా ఉంది, చాలా హెవీ ఉంది.
అవును సార్, అవును. బాటమ్ మాత్రం అదిరిపోయిందండి. అసలు పట్టుకున్న అంటే ఎక్కువ టాప్ కన్నా కూడా girls and house wives bottom comfortness ఎక్కువ చూసుకుంటారు. రియల్లీ నైస్ అనమాట. అలా కనుక మీరు ఆలోచిస్తే మాత్రం అసలు బాటమ్ కి 100 out of 100. And next వచ్చరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అసలు.
సో ఇవే కాదండి, మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది.
Yes sir.
So ladies కి బిజినెస్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్క ఐటమ్, ఒక ఐటమ్ ఉందని లేకుండా ఫాల్స్, లంగాలు, జాకెట్లు, inner wears, jeans, palazzos, next అలాగే వచ్చేసి నైటీస్ లో రకరకాలు, లంగాల్లో కూడా చిన్నవి పెద్దవి, ప్లస్ బ్లౌజుల్లో కూడా different of models, next 2 piece sets, 3 piece sets, రకరకాల ఐటమ్స్ అండి.
నైటీలో చాలా కలెక్షన్ వచ్చిందండి.
ప్రతి ఒక్క ఐటమ్ చాలా డిఫరెంట్ వెరైటీస్ తో ఉంటుంది. సో మీకు
ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మ్యాచింగ్ సెంటర్ కి సంబంధించిన కలెక్షన్ మీద కొంచెం ప్రైస్ కూడా మీకైతే తగ్గినాయి అనమాట. అండ్ సారీస్ బిజినెస్ చేసే వాళ్ళు ఆ కలెక్షన్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. మంచి శనగపిండి కలర్ అండి, నైస్ విత్ కనకాంబరం షేడ్, చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే. గంధం షేడ్ అని చెప్పొచ్చు. రియల్లీ నైస్ అండి. ఈసారి మాత్రం చూపించే 3 పీస్ సెట్స్ చాలా హెవీ పార్టీ వేర్ లుక్ అనమాట. ఇవైతే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇంకా ఉట్టప్పుడు మాట్లాడమంటే మాత్రం మాట్లాడదండి. ఈ రోజు ఐటము బాగా ఎక్స్క్లూజివ్ గా ఉండేసరికి నాకు అవకాశం లేకుండా ఆమె కొడుతుంది దెబ్బ. ఉత్తప్పుడు ఐటమ్ ఓపెన్ చేసి మాట్లాడమంటే మాత్రం సైలెంట్గా ఉండిద్ది.
సార్ రియల్లీ నైస్, ఈరోజు చాలా బాగుంది సార్. మేమేం చెక్క
సో ఈ రోజు కలెక్షన్ వండర్ఫుల్ గా ఉండేసరికి ఈ ప్రైస్ కి ఇచ్చేసరికి ఈ మోడల్స్ ఇచ్చేసరికి ఇక మనకు అవకాశం ఇవ్వట్లేదు సరే. కానీ
సార్ రియల్లీ రియల్లీ సూపర్ అండి. మంచి యాష్ కలర్, అసలు డిజైన్స్ కూడా చూడండి, దీని మీద వచ్చిన డిజైన్, దీని మీద వచ్చిన డిజైన్ ఎంత బాగున్నాయో.
ఉత్తప్పుడు మాట్లాడమంటే మాత్రం ఫోజ్ కొడతా ఉండిద్ది. సో 439 రూపీస్ అండి.
439 rupees only.
super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు Miss చేసుకోవద్దు.
Yes sir.
ఒక మంచి బ్రాండెడ్ నుంచి. So L size, XL size, double XL size, ఒక్కొక్క బ్యాగ్ లో 8 పీసెస్ ఉంటాయి.
2XL కూడా.
8 ఖచ్చితంగా తీసుకోవాలి. సో 4 అలా పెట్టుకోవాలనుకున్న ఆర్డర్ మాత్రం ఇది మాత్రం కొంచెం ఖచ్చితంగా 8 పెట్టుకోండి.
Yes sir.
మంచి బెనిఫిట్ ప్రైస్ ఇస్తున్నా, సూపర్ డిజైన్స్ ఇస్తున్నా. అంతకన్నా ముఖ్యంగా ప్రైస్ ఓకే, ఒక ఇంత తగ్గింది, ఓకే 40 రూపీస్ ఏమో తగ్గింది, కానీ డిజైన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇంత ముందు వాటితో పోల్చుకుంటే డిజైన్స్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి.
Really sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఓకేనా, 8 into 480, 440 rupees మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
Okay sir.
So నిన్న కూడా సిస్టర్ బుజ్జితల్లి శారీస్ అయినా వీడియో పెట్టి ఒక్కరోజు అయింది కదా, అప్పుడే అయిపోయిందని అడిగారు. సో డిమాండ్ ఐటమ్ అమ్మ, ఖచ్చితంగా హాఫ్ డేలో కూడా అయిపోయే ఛాన్సెస్ ఉంది. సో మీరు లేట్ గా ఆర్డర్ పెట్టారు, మా తప్పు కాదు. మళ్ళీ రీస్టాక్ అవ్వగానే మళ్ళీ వీడియో పెడతా.
Yes sir.
So చూడండి నెక్స్ట్ డిజైన్, ఆల్రెడీ 5 ఓపెన్ చేసాము, 6th design.
Yes sir. 4 colours
సూపర్ గా ఉన్న డిజైన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది.
Very nice lavender, beautiful lavender with onion pink shade. చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంది కలర్ అయితే మాత్రం. అసలు ఈసారి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. విత్ మనకి బాటమ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇక్కడ మీరు కనుక గమనిస్తే ఫ్రంట్ నెక్ పార్ట్ దగ్గర మనకి ప్రొవైడ్ చేసిన ఈ డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అయితే ఇచ్చేసారు. ఫాయిల్ కూడా చాలా హెవీగా థిక్ గా వచ్చిందండి. విత్ మనకి డిజిటల్ డిజైన్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. And dupatta and next colour మీకోసం రెడీగా ఉంది, మంచి green.
అట్లాగే ఈ రోజు Special catalogue saris offer items వచ్చినాయి.
Oh
సో చాలా బాగుంది item. So తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
okay sir.
అట్లాగే మన జైబాల్య శారీస్ కూడా వచ్చేసినాయి, Golden temple saris కూడా వచ్చేసినాయి.
Yes sir. Golden temple saris restock అయినాయి, జై బాలయ్య సారీస్ రీస్టాక్ అయినాయి.
జైబాల్య శారీస్ లో మాత్రం ఈసారి డిజైన్స్ మాత్రం సూపర్ గా మామూలుగా రాలా, చాలా అంటే చాలా సూపర్ గా వచ్చినాయి.
వావ్,
ఇంకో కొత్త ఐటమ్ హిట్ 3 శారీస్ కూడా వచ్చినాయి.
హిట్ 3 శారీస్ కూడా
హిట్ 3 శారీస్ కూడా వచ్చినాయి, అది కూడా సూపర్ గా ఉన్నాయి. జస్ట్ 205 రూపీస్ పడతాయి. చాలా కిరాకు ఉంది item మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు.
205 rupees only. Yes sir.
So next design చాలా స్పెషల్ గా ఉన్నాయి designs మాత్రం.
Beautiful. Yes sir, colour fantastic గా ఉంది అసలు. మంచి చామంతి గ్రీన్ అసలు వెరీ వెరీ నైస్ అండి. ఈ రోజు అసలు ఎలా ఉన్నాయంటే పేస్టల్ కి ఇటు వాటర్ కలర్స్ కి మిడిల్ లో చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే వచ్చింది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రానరీగా ఉందండి. హ్యాపీగా హ్యాపీగా మీరు అంటే రెండింతలు అమ్మే కలెక్షన్ అనమాట. కాబట్టి పెట్టుకునే వాళ్ళు కూడా 2 or 3 sets అయితే పెట్టుకోండి బ్యాగ్స్
ఖచ్చితంగా సైజ్ కూడా సెట్ పెట్టుకోండి. 100% మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్. ఈజీగా 650 రూపీస్ అంటే ఈజీగా ఆడతా పాడతా డిమాండ్ గా అమ్మచ్చు.
అమ్మేయచ్చు.
హ్యాపీగా డిమాండ్ గా అమ్మండి. 650 రూపాయలు అంటే ఆడతా పాడతా ఎగిరిపోయింది. ఇలాంటి ఐటమ్ బయట కొనాలంటే వాళ్ళు ఈజీగా 800 900 ఖచ్చితంగా పెట్టాల్సిందే. మంచి హెవీ క్వాలిటీ వర్క్ ఐటమ్, మళ్ళీ హెవీ ఫాయిల్ ఉంది, ప్యూర్ కాటన్ ఉంది మెటీరియల్, చాలా బాగుంది ఐటమ్ వచ్చేసరికి.
అవును సార్, అవును. విత్ సైజెస్ కూడా చాలా పర్ఫెక్ట్ అండి, చాలా చాలా బాగున్నాయి. బాటమ్స్ డిజైన్స్ కూడా ఎక్స్ట్రానరీగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
సో 8 కలర్స్ మ్యాచింగ్ అండి.
దుప్పట్టా.
8 కలర్స్ మ్యాచింగ్ కూడా Super గా ఉన్నాయి.
Yes sir.
సో అస్సలు లేట్ చేయొద్దు ఆర్డర్ పెట్టుకోవడానికి. సో తప్పకుండా ఇలాంటి వాటిలో ఇంకా చాలా డిజైన్స్ మోడల్స్ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Okay sir.
So అట్లాగే స్కార్ఫ్స్ చాలా మంది అడుగుతున్నారు. సో అది కూడా కొత్త స్టాక్ వచ్చేసింది, అది కూడా లుక్ వేద్దాం.
Okay sir. So ఇవి కలర్స్ ఒకసారి చూపిద్దాం సార్.
అదే ఒకసారి 8 కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
Sure sir.
చూడండి ఫస్ట్.
మంచి డార్క్ వాటర్ బ్లూ అండి. అండ్ దుపట్టా అండ్ బాటమ్ అనమాట. అండ్ చామంతి గ్రీన్ అండ్ కనకాంబరం.
సో దీంట్లో కాంబినేషన్స్ కూడా చక్కగా ఇక్కడ ఏ కలర్స్ కాంబినేషన్ ఇచ్చాడో అట్లానే దుప్పట్టా కూడా డిజైన్ చేశాడు.
Yes sir.
చాలా ఎక్సలెంట్, చాలా స్పెషల్ గా ఉందండి. సో జస్ట్ 439 రూపీస్ మాత్రమే.
L, XL, XXL sizes. And bottom కి మనకి వచ్చేసరికి పాకెట్ కూడా ఉందండి. పర్ఫెక్ట్ సైజెస్ అండ్ మనకి బ్యూటిఫుల్ డిజైన్స్, పెద్ద దుపట్టా, బాటమ్ లూజ్ కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్, మంచి పీచ్ ఆరెంజ్ అనమాట. వావ్, పిస్తా గ్రీన్ షేడ్ అండి. ఎంత క్యూట్ గా ఉన్నాయో చూసారు కదా కలర్స్ అయితే.
మంచి బ్యాగ్ పౌచ్ ప్యాకింగ్ లో వస్తాయి 8 పీసెస్ కూడా. ఖచ్చితంగా 8 పీసెస్ తీసుకోండి, చాలా మంచి ఐటమ్, అస్సలు డౌట్ పడద్దు. ఖచ్చితంగా నమ్మకంతో పెట్టుకోండి, ఖచ్చితంగా హాఫ్ డేలో ఖతం అయిపోతుంది ఐటమ్. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో స్కార్ఫ్ చూపిస్తాను కదా, స్కార్ఫ్ చూద్దాము.
ఎస్ సార్, స్కార్ఫ్స్ చెప్పారు సార్.
సో ఇప్పుడు చాలా మంది ఈ స్కార్ఫ్స్ అడుగుతున్నారు.
Yes sir.
So వీటిలో స్టోన్ వచ్చింది ఉంది, స్టోన్ లేని ఉంది. ఇప్పుడు వచ్చిన ఫ్రెష్ బేల్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు.
చాలా బాగుంది.
స్కార్ఫ్స్ అందరండి, టాప్స్ వేసుకున్నా, డ్రెస్సెస్ వేసుకున్నా, సారీస్ కట్టుకున్న వాళ్ళు కూడా స్కార్ఫ్ యూస్ చేస్తూనే ఉంటారు. అండ్ స్కార్ఫ్ అయితే ఎస్ సార్, అసలు ఎనీ టైం, సీజన్ సంబంధం లేదు, టైం సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి అంటే స్కూల్ స్టూడెంట్స్ నుంచి హౌస్ వైఫ్, వర్కింగ్ ఉమెన్స్ వరకు అందరూ యూజ్ చేసే కలెక్షన్ ఈ స్కార్ఫ్స్ అనమాట.
ఖచ్చితంగా స్కార్ఫ్స్ వాంటెడ్ ఉంటుందండి. సో ఈచ్ వన్ 75 రూపీస్ పడుతుంది.
Yes sir, quality చాలా బాగుంది.
Each one 75 రూపీస్ పడుతుంది. సో ఒక ప్యాకెట్ లో 5 ఉంటాయి.
సెల్ఫ్ టాజిల్స్ వచ్చినాయి. Yes sir.
ఒక ప్యాకెట్ లో 5 ఉంటాయి. ఇలా 5 ఖచ్చితంగా తీసుకోవాలి. సో మీరు ఈరోజు డ్రెస్సెస్ వీడియో చూపించాను కాబట్టి చక్కగా దాంతో పాటు ఇవి కూడా ఒక సెట్ రెండు సెట్లు మీ అవకాశాన్ని బట్టి బుక్ చేసుకోండి.
Okay sir.
లేదా అచ్చంగా ఇవే కావాలనుకుంటే మాత్రం మినిమం 2 సెట్లు అయితేనే పంపిస్తాను. ఒక సెట్ మాత్రం కొరియర్ చేయను.
Yes sir.
Designs.
So number of designs అండి, పెద్ద పెద్ద బేల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఎన్ని డిజైన్స్ ఏంటనేది చూపించలేము.
సో మళ్ళీ ఖచ్చితంగా మీరు ఇప్పుడు వీడియోలో ఇప్పుడు మీ స్కార్ఫ్ లో ఒక 10 డిజైన్లు చూపిస్తానండి.
Yes sir.
మళ్ళీ ఇదే కావాలి చూడండి, షిబోరి వచ్చింది, స్పైడర్ డిజైన్ వచ్చింది, ఇదే కావాలంటే మాత్రం ఖచ్చితంగా అవైలబుల్ ఉంటే వేస్తాను. లేకపోతే ఇలాంటి మ్యాచింగ్స్ చాలా ఉన్నాయి, చూసి వేస్తాను.
Okay sir.
మళ్ళీ గొడవ చేయొద్దు మళ్ళీ ఇంటికి వచ్చాక నాకు అది రాలేదు ఇది రాలేదు. ఎందుకంటే దగ్గర దగ్గర చాలా డిజైన్స్, మొత్తం దగ్గర దగ్గర 100 డిజైన్లు వచ్చినాయి.
Yes sir.
సో మన వీడియోలో అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే ఇప్పుడు డ్రెస్ <clears throat> ఇప్పుడు ఇందాక మీకు బ్యాగులు చూపించా, ఒకటే XXL size మనకి 50 బ్యాగులు అవైలబుల్ ఉంటాయి.
Yes sir. Yes sir.
ఎన్ని వచ్చినా ఆ 50 బ్యాగులు వేస్తా ఉంటాం ఆర్డర్. ఇవి అట్లా కాదు కదా, మిక్స్ డిజైన్లు అంటారు, రకరకాల డిజైన్స్ వాడు మిక్స్ చేసి పంపిస్తా ఉంటాడు.
Yes sir.
క్రియేషన్ అంతా చూడండి.
సో కాబట్టి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి ఎలా ఉంటాయి అసలు, ఎలాంటి డిజైన్స్
అంటే మీకు ఐడియా కోసం అసలు స్కార్ఫ్స్ ఎలా ఉన్నాయి ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇట్లా ఉండే డిజైన్స్ అన్ని మొత్తం సూపర్ గా ఉన్నాయి ఈసారి.
చాలా బాగున్నాయి.
జస్ట్ 75 రూపాయలు మాత్రమే.
నైస్ అసలు.
సో ఏదైనా మినిమం 2 సెట్లు చూసే అన్న ఒక 2 సెట్లు అంటే మాత్రం ఖచ్చితంగా నేను దగ్గరుండి చూసి కలర్స్ అన్ని నేను చూసి పంపిస్తాను.
ఎస్ సార్. చూడండి ఇంకొక
సో ఇంకోటి ఏంటంటే చాలా మంది వైట్ అడుగుతున్నారు,
వైట్ ఎనీ టైం ఉంటుంది demand.
కొంచెం ప్రత్యేకంగా కొంచెం చర్చికి అలా వెళ్ళేటప్పుడు కానీ ఏదన్నా కానీ సంథింగ్ కొంచెం వైట్ కావాలన్నా అని అడుగుతున్నారు.
Yes sir.
సో వైట్ లో కూడా తీసుకొచ్చాను.
Bubble design. Sure sir. Blue and tomato red, అలానే మనకి బ్లాక్ కలర్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి ఈసారి అయితే మాత్రం. జస్ట్ కేవలం 75 రూపాయలు ఇంటూ 5 పీసెస్ అనమాట. మినిమం స్కార్ఫ్లు ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు ఎనీ 2 బండిల్స్ మీరు అడగండి, మనం అయితే పంపిస్తాము. And white and black colour combination చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ అనమాట వైట్లో లక్కీగా ఓ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి వైట్లో. వైట్ అండ్ బ్లాకే కదా, ఏముంటుంది స్పెషల్ అనుకునే వాళ్ళకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఐదు ఐదు రకాల డిజైన్స్ అనమాట. సో ఇదేదో బాగుంది.
చూసారు కదా, ఇట్లా ఇంకా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి. సో ఖచ్చితంగా వీటిలో కూడా ఎన్ని కావాలో ఎన్ని సెట్లు కావాలో చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, నేను చూసి దగ్గర ఉండి డిజైన్స్ వేస్తాను. సో చూసాక ఈ రోజు స్పెషల్ వీడియో.
Okay sir.
ఇంకా ఇలాంటి మోర్ అప్డేట్స్ డైలీ వెరైటీస్ వస్తూనే ఉంటే మన వీడియో అయితే ఖచ్చితంగా ఫాలో అయితే ఉండండి.
ఇంకా కార్డ్ సెట్స్ వచ్చినాయి.
కార్డ్ సెట్స్ XXL లో కూడా వచ్చినాయి. So Next video ఖచ్చితంగా అందిస్తాను మీకు.
Yes sir.
సో నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అందరికంటాం మరి bye.
Thank you so much sir.